వినాయక చవితి పర్వదినం సందర్భంగా vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి లక్ష్మీ గణపతి స్వామి వారిని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం vemulawada పట్టణంలో పలు వినాయక మండపాలను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి పర్వదినాన ప్రతి ఒక్కరి జీవితంలో విఘ్నాలు తొలగి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించారు. వినాయక ఉత్సవాలు జరిగే తొమ్మిది రోజుల పాటు మండపాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని ఆకాంక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం వినాయక మండపాలకు ఉచితంగా విద్యుత్ అందజేస్తుందని అన్నారు. రాజన్న ఆలయ అభివృద్ధి పనులకు ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూడాలని స్వామివారిని వేడుకున్నారు. ప్రజాపాలన ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో కొనసాగుతున్న సంక్షేమం, అభివృద్ధి మరింత ముందుకు సాగాలని ఆ విఘ్నేశ్వరుని ప్రార్థించారు.
సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణకాయ నమః.
ఇందాకే మా యువ గారు అన్నారు, ఇక్కడ వచ్చినాక ఉమేష్ గారు అన్నీ చేకూర్చారు, మా ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అన్నారు. నిజం కూడా వారు రావడం మళ్ళీ ఆ పూర్వ వైభవం వచ్చింది. ఆర్డీఓ గారు
సంతోషం. బాల బాలికల గణపతి కూడా ఏర్పాటు చేసిన సందర్భంగా ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా మీకు మంచి విద్య రావాలి, మంచి చదువు రావాలి. వెనుకపోయి మీరు వెనుకపోయి అందరూ అడగారు. అన్న ఇక్కడ చూడండి. వట్టేవు రాజు.
ఈరోజు కూరగాయల మార్కెట్లో ప్రతి సంవత్సరం గత ముప్పై రెండు సంవత్సరాల నుండి గణపతి నవరాత్రులు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు కూడా ముప్పై మూడు సంవత్సరాలకు అడుగుపెట్టినాం కాబట్టి ఇక్కడికి పెద్దలు, గౌరవనీయులు మా శాసనసభ్యులు గణపతి గారికి వచ్చి పూజలు చేసుకొని, ఇది ముఖ్యంగా ఇది కాంగ్రెస్ గణపతి, ఇక రకంగా ఫస్ట్ న్యూ టైగర్స్ క్లబ్ ఇప్పుడు ప్రస్తుతానికి కాంగ్రెస్ గణపతి నడుస్తుంది రెండు సంవత్సరాల నుండి. రాబోయే రోజుల్లో vemulawada పట్టణ ప్రజలు మరియు మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, మరి ముఖ్యంగా ఈ గణపతికి మళ్ళా సంవత్సరం వచ్చేటప్పుడు మా అన్నగారు మంత్రి పదవిలో రావాలని ఆ గణపతి మహారాజుని కోరుకోవడం జరుగుతుంది.
వినాయక చవితి నవరాత్రోత్సవ సందర్భంగా ప్రజలందరికీ, స్నేహితులకు, శ్రేయభిలాషులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada రాజన్న ఆలయంలో శ్రీ వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. భక్తుల కోలాహలం మధ్య ఆ వినాయకుడి ప్రతిమను నెలకొల్పుకొని బ్రాహ్మణోత్తముల చేత ప్రత్యేకమైన పూజలు గావింపజేసి తొలి పూజ కార్యక్రమాన్ని చేసి లోక కళ్యాణం జరగాలని చెప్పి ఆ స్వామివారు వేడుకునే కార్యక్రమం ఇప్పుడే మొదలు కాబట్టి భక్తుల దర్శనానికి మరి బారులు తీరినటువంటి సందర్భంలో మన హైందవ సంస్కృతిలో తొలి పూజ ఆ వినాయకుడికే. సనాతన ధర్మాన్ని కాపాడే క్రమంలో ఎవరు ఏ పూజ గావింపజేసినా నూతన గృహప్రవేశం లేదు నూతనంగా వివాహం జరుగుతున్నటువంటి సందర్భంలో ఏ నూతన కార్యక్రమం చేపట్టేటప్పుడు కూడా తొలి పూజ వినాయకునికే అందేలా మరి ఉన్నటువంటి సందర్భంలో అలాంటి వినాయక చవితి రావడం, నవరాత్రోత్సవాలు జరగడం మరి ఆనందదాయకంగా దేశవ్యాప్తంగా కూడా వాడ వాడన ఆ వినాయకుడి ప్రతిమను నెలకొల్పుకొని ఆ గ్రామాలల్లో వార్డులల్లో ఆయా గ్రామ పెద్దల సహకారంతో మరి తొమ్మిది రోజులు కూడా ఓ పండగ వాతావరణంలో స్వామిని కొలిచేటువంటి కార్యక్రమం, ఎలాంటి విఘ్నాలు తలెత్తకుండా చూడు తండ్రి అని చెప్పినటువంటి ఆ స్వామివారికి ప్రీతి పాత్రమైనటువంటి మొక్కులు పూజలు బ్రాహ్మణోత్తముల చేత అన్ని మండపాల్లో చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారులకు వచ్చిన మొదటి వినాయక నవరాత్రుల సందర్భంగా మంటపాలకు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం. అంటే ప్రధానంగా ఈ హైందవ సంస్కృతిలో మన ఆచారాలను కాపాడుకుంటూ ముందుకు పోయే క్రమంలో మరి వినాయకుని యొక్క నవరాత్రోత్సవాలు కూడా ఘనంగా జరగాలి, లోక కళ్యాణం జరగాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్న తరుణంలో పరమేశ్వరుని సందర్భంగా ప్రార్థిస్తూ ఉన్నాం. అందరం కలిసి కూడా ఏవో గారు కూడా ఉదయమే వేకోజామునే ఈ కార్యక్రమంలో కూడా పాలు పంచుకొని వచ్చేటువంటి భక్తులు కూడా తగిన ఏర్పాటు చేసే సందర్భంలో నేను ఆలయ మంటప నిర్వాహకులు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రభుత్వం చెప్పేటువంటి సూచనలు సలహాలను అటు రెవెన్యూ విభాగం ఇటు పోలీస్ విభాగం సంబంధించి గ్రామ పెద్దల సహకారం సూచనలు తీసుకొని ఈ తొమ్మిది రోజులు స్వామివారి కృపా కటాక్షాలకు లోను అయ్యే విధంగా పూజా కార్యక్రమం చేసుకొని నిమజ్జనోత్సవ కార్యక్రమం కూడా శాంతియుతంగా శోభయాత్రను నిమజ్జనోత్సవం సంబంధించినటువంటి యాత్ర భక్తిభావంతో జరిగి మరి ఆ స్వామివారి కృపా కటాక్షలు లోను కావాలని చెప్పిన సందర్భంగా నిర్వాహకులకు భక్తులకు ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి భక్తులందరూ కూడా ఈ వినాయక చవితి పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.